హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మనం కమ్మ కమ్మంగా నోటికి ఎంతో రుచిగా ఉండే మామిడికాయరోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా 2 మామిడికాయలు తీసుకోవాలి. ఈ మామిడికాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మామిడికాయల పైన ఉన్న తొక్కునంతా తీసేసుకోవాలి. ఈ తొక్కునంతా తీసేసుకొని వీటిని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మామిడికాయలు అనేవి మనం కట్ చేసిన తర్వాత అయితే అస్సలు కడగకూడదండి. అలా కడిగినట్లయితే పులుపు అంతా వెళ్ళిపోతుంది. ముందుగానే మామిడికాయలని క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి సరిపడినన్ని ఎండుమిర్చిని తీసుకోవాలండి. నేనైతే సుమారుగా ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. అలాగే ఈ పచ్చడిలోకి కావాల్సినవి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, అలాగే పావు స్పూన్ జీలకర్రని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ తీసుకుని అందులో 2 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చిని, అలాగే మనం ముందుగా తీసుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అన్నింటిని ఆయిల్లో వేసుకొని సన్నని మంట మీద వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేవి కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా. ఈ విధంగా ఎండుమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే పచ్చడిని రోట్లో నూరుకుంటున్నానండి. మిక్సీలో కన్నా రోట్లో నూరుకుంటేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం తీసుకున్న ఎండుమిర్చి అలాగే స్పైసెస్ అన్నింటినీ రోట్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా దంచుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఎక్కడ పలుకు పలుకుగా లేకుండా మెత్తగా ఎండుమిర్చినంత దంచుకోవాలండి. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. కల్లుప్పును వేసుకున్న తర్వాత కూడా మరొకసారి ఈ పచ్చడిని బాగా దంచుకోవాలండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మరొకసారి దీనిని బాగా దంచుకోవాలండి. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత చివరిగా అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ మామిడికాయ ముక్కల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. మరీ మెత్తగా నూరుకున్నట్టయితే ఈ పచ్చడి అనేది అసలు బాగుండదు. నోటికి తగులుతూ ఉండేటట్లుగా కొంచెం పలుకు పలుకుగా ఈ మామిడికాయ పచ్చడిని అయితే నూరుకోవాలండి. చూసారు కదండి, మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఉప్పుని చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక 2 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న 6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఈ వెల్లుల్లి రెబ్బలను కూడా సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిగా అందులో 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని ఈ పచ్చడిని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ పచ్చడి నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఈ పచ్చడి ఆయిల్ ఎంత చక్కగా ఉడికితే మనకు అన్ని రోజుల పాటు నిల్వ ఉంటుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదండి, పచ్చడి నుంచి ఆయిల్ అనేది చక్కగా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, చూశారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా మామిడికాయరోటి పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీని మీరు ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.